చదువు అనేది వృధా, జ్ఞానం నిరుపయోగం అనుకునే వాళ్ళుంటారు ఈ లోకంలో. నిజంగా జ్ఞానం అనేది ఉపయోగించని కరెన్సీ లాంటిది. కష్టకాలంలో అదే అక్కరకు వస్తుంది. జ్ఞానం కామధేనువు లాంటిది. కామధేనువు దేవతల కోరికలు తీరుస్తుందని పేరు. జ్ఞానాన్ని కామధేనువుతో పోల్చి చెప్పారు చాణక్యుడు. విషమ పరిస్థితులు ఎదురైనప్పుడు వాటి నుండి బయటపడే మార్గాన్ని మనకు జ్ఞానం చూపుతుంది. జ్ఞానం తల్లి లాంటిది. పిల్లలు ఏ పరిస్థితుల్లో ఉన్నా తల్లిదండ్రులు విడిచిపెట్టరు. జ్ఞానం కూడా అలాంటిదే. కష్టాలు వచ్చినప్పుడు అది తల్లిలా దగ్గరకు తీసుకొని ఆదరిస్తుంది. కోరికలు తీర్చే కామధేనువు మాదిరిగా కష్టకాలంలో జ్ఞానం మనకు ఫలాలను ఇస్తుంది. పరాయి దేశంలో ఉన్నప్పుడు అమ్మలా పెంచి పోషిస్తుంది. మీకు ఉండే జ్ఞానం గుప్తనిధి లాంటిది. కాబట్టి ఈ జ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం మనము నిత్యము గ్రంథ పఠనం లాంటివి చేయాలి. తద్వారా జ్ఞానాన్ని పెంచుకొని సుఖవంతమైన జీవితానికి మనం ప్రయాణం చేయాలి.
Thank you viewers, please like and subscribe. Thank you.